హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మంచి రెసిపీ తోటి మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. వచ్చేయండి. ఇప్పటికి కర్రీ చూసి గెస్ చేశారంటారా? చేశారు ఏమన్నా గెస్? అదేనండి, మన Mutton కర్రీ తోటి మీ ముందుకు వచ్చేసా. పక్కా మా ఆంధ్ర స్టైల్లో చెప్పాలంటే వేట మాంసం కూర. ఇప్పుడు మీకు చూపిస్తున్న రెసిపీ Mutton కర్రీ ఎలా చేయాలో, అది నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఏ నాన్ వెజ్ కర్రీ అయినా సరే నేను మసాలా పచ్చి మసాలా వేస్తాను, పౌడర్ కాకుండా. అప్పటికప్పుడు నూరి వేసిన మసాలా వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మసాలా ఏమేమి వేసుకోవాలో చెప్తాను, వచ్చేయండి. టూ స్పూన్స్ ధనియాలు తీసుకోవాలి, అలాగే ఆరు ఏడు లవంగాలు తీసుకోవాలి, చిన్న చెక్క తీసుకోవాలి, కొన్ని జీడిపప్పులు తీసుకోండి, రెండు యాలకులు తీసుకోండి, అలాగే ఒక వెల్లుల్లిపాయ రెబ్బ తీసుకోండి. అలాగే దీంట్లో ఒక ఆరు బాదం పప్పులు, అలాగే గసగసాలు వేసుకుని పేస్ట్ చేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది, సో అవన్నీ కలుపుకుని పేస్ట్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఈ మసాలాయే మనం కర్రీలోకి యూజ్ చేస్తాము. ఈ మసాలా వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, ట్రస్ట్ మీ. నేను ఇక్కడ అరకిలో Mutton తీసుకున్నాను. Mutton తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం పుదీనా కూడా తీసుకోండి. అంతే ఇందులో కావాల్సినవి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణి పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ అవనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత దీంట్లోకి చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి దాంట్లోకి ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. సో ఇవన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను దీంట్లోకి ఎటువంటి టమాటాని యాడ్ చేయట్లేదు. నాకు Mutton కూరలో కానీ చికెన్ కూరలో కానీ టమాటా వేస్తే ఆ కర్రీ అస్సలు నచ్చదనమాట. అసలు మేము వేసుకోము కూడా. సో నేను ఎటువంటి టమాటా వేయట్లేదు. టమాటా వేయకపోయినా మన మసాలా ద్వారానే గుజ్జుగా వస్తుంది. అందుకే నేను దాంట్లో జీడిపప్పు బాదం పప్పు వేసాను. దానివల్ల మనకి గ్రేవీ అనేది థిక్గా వస్తుంది అనమాట. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. Mutton కర్రీలోకి పుదీనా మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. సో ఈ మటన్లోకి పుదీనా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా కూడా వేసుకుని అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లిడ్ అనేది క్లోజ్ చేసేసుకుని మగ్గనిచ్చుకున్నా పర్లేదు, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్లోకి మనం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నేను కారం వేసుకుంటున్నాను. కారం అనేది మీ ఇష్టం. నేను ఇక్కడ కొంచెం స్పైసీగా చేయాలనుకుంటున్నాను కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీ స్పైసెస్ బట్టి మీ కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత నేను వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని మొత్తం కూడా దాంట్లో వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. Mutton అంతా వేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారాలన్నీ కూడా మటన్కి పట్టేలాగా మంచిగా కింద నుండి పైకి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం Mutton అంతా కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
Mutton వేసిన తర్వాత ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేస్తే దాంట్లోంచి వాటర్ వస్తుంది. మటన్లోంచి వచ్చిన వాటర్ తోటే మటన్ని మంచిగా ఎగరనిద్దాం. సో అలాగా ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి వదిలేస్తే మటన్లోంచి వాటర్ అనేది ఊరుతుందనమాట. ఇగో చూసారా, నేను ఎటువంటి వాటర్ వేయలేదు. చూడండి వాటర్ ఎలా వచ్చిందో మటన్ నుంచి. ఆ వాటర్ తోటే మొత్తం మటన్ అంతా కూడా ఎగిరేలాగా ఉంచుకోవాలి. ఆ వాటర్ అంతా కొంచెం దగ్గరికి ఎగిరిన తర్వాత దీంట్లోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది చూసారా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటాం కాబట్టి టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. పాతకాలంలో కూడా ఏదైనా కర్రీ చేయాలంటే మసాలా పేస్ట్ అనేది అప్పటికప్పుడు నూరుకుని వేస్తారనమాట. నేను ఇదే కాదు, ఏ నాన్ వెజ్ కర్రీస్ వండినా సరే నేను మసాలా పేస్ట్ని అప్పటికప్పుడు నూరి చేస్తానన్నమాట. అన్నిటికీ యూస్ చేస్తాను. సో ఈ మసాలా పేస్ట్కి వచ్చేటప్పుడు నేను ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. త్రీ స్పూన్స్ వేసుకున్న మసాలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసి దీంట్లోకి మటన్ ఉడికేంత సరిపడినంత వాటర్ యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని పెట్టుకోవాలి. ప్యాన్లో ఉడకబెడుతున్నాను, ఉడకదేమో అని అనుకున్నాను, కానీ ఉడికిపోతుంది. మటన్ చాలా ఈజీగా ఉడికిపోతుంది అనమాట. దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోతుంది. వాటర్ యాడ్ చేసేసుకుని పైనుంచి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని ఇంకా దీంట్లో ఎటువంటి మసాలాస్ కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. లిడ్ క్లోజ్ చేసేసుకుని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడకబెట్టేసుకుంటే కనుక కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది. చూసారా ఎలా వచ్చిందో? ఆయిల్ అనేది పైకి తేలిపోతే కనుక కర్రీ అయిపోయినట్టే. గ్రేవీ కూడా చూస్తే కనుక మీరు గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంటుంది. ఎందుకంటే మసాలా వల్ల మనకి గ్రేవీ కూడా థిక్గా ఉంటుంది. మనం ఈజీగా రైస్లో తినొచ్చు, చపాతీస్లో కూడా తినొచ్చు. రైస్కి చపాతీస్కి అన్నిటికీ యూజ్ అవుతుంది. అలాగే సంగటి అలాంటివి చేసుకోవాలన్నప్పుడు కొంచెం పలచగా దింపుకోండి. నాకు ఈ గ్రేవీ థిక్నెస్ చాలు. పీస్ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఏం టెన్షన్ పడక్కర్లేదు. ఈ కర్రీని వేడివేడిగా ఈ రైస్లో కలుపుకుని తింటే మాత్రం అదిరిపోతుంది. బగారా రైస్లోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా.